ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని 103వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకము ప్రక్షిప్త శ్లోకాల్లో ప్రసిద్ధమైన ప్రక్షిప్త శ్లోకాల్లో మూడో శ్లోకము చాలా ప్రసిద్ధమైందనమాట. ఇది శ్రీదేవి ధ్యాన శ్లోకము. ఈ శ్లోకంలో నీతో ప్రారంభమయ్యే శబ్దాలన్నమాట 15 ఉన్నాయన్నమాట. ఇది అమ్మవారి పంచదశాక్షరి మంత్ర రూపము వంటిదని ఉపాసకులు చెప్తారన్నమాట. అయితే ముందుగా అమ్మవారి శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే చింతత కార్యసిద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారనమాట. అయితే మనం సౌందర్యలహరి శ్లోకాలు మొత్తం అన్ని కూడా విని ఉన్నాం కదా. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా, అంటే ఒక ఉద్యోగం లేకుండా బాధపడుతున్నా, సంతానం లేక బాధపడుతున్నా, ఇంట్లో మనశ్శాంతి లేకపోయినా, పిల్లలు మాట వినకపోయినా, భర్త చెడు అలవాట్లకి బానిస అయినా, కోర్టు సమస్యలు ఉన్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి యొక్క శ్లోకాలు తీసుకుని పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని మనము ప్రతి సౌందర్య శ్లోకాల్లో చెప్పుకుంటూ ఉన్నాము. ఇక ఈ 103వ శ్లోకంతో సౌందర్యలహరి ముగుస్తూ ఉంది కాబట్టి మనము ఈ సౌందర్యలహరి ఎంత మందికి ఉపయోగపడిందంటే నిజంగా నేను చెప్తూ ఉంటుంటే అందరూ కూడా చదివి పారాయణ చేసి ఇటువంటి ఫలితములు మాకు లభించాయి, సంతానం లేని వాళ్ళకైతేనే ఉంది, మా కోరిక ఫలించింది అని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. అలాగే ఎంతో మంది ఈ సౌందర్యలహరి శ్లోకాలు పారాయణ చేసి వారి యొక్క కోరికలు తీర్చుకుని అమ్మవారి అనుగ్రహంతో ఎంతో బాగున్నారనమాట. అయితే ఎవరైతే సౌందర్యలహరి శ్లోకాలు చేయని వాళ్ళు ఉంటారో, కోరికనే కాదు, మనకి అమ్మవారి శ్లోకం చదివి మనం పారాయణ చేస్తే కోరిక లేని ఇంకా చేస్తే ఇంకా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయన్నమాట. కోరికే కాదు, కోరిక లేకపోయినా అమ్మవారిని మనము స్తుతించవచ్చు, పారాయణ చేయవచ్చు అనమాట. అయితే మనము ఈ రోజున 103వ శ్లోకం గురించి అయితే విందాము. ముందుగా శ్లోకం అయితే విందాము. ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు అవతారికలో, నీ యందు అమ్మా నీ యందు చేరుదును కాక అని ఈ స్తోత్రాన్ని వేదతుల్యంగా చేయమని దేవిని ఇందులో శంకర్లు ప్రార్థించారనమాట. శ్లోకం అయితే విందాము. ధే నిత్యస్మేరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాధార జ్ఞానే నియమ నిరవధిచిత్రైక నిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుతి పదే నిరాతంకే నిత్యే నిగమయ మదీయాం స్తుతిమిమాం. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగం ఏ విధంగా చేసుకోవాలనేది అయితే విందాము. నిధే నిత్యస్మేరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాధార జ్ఞానే నియమ పరచిత్రైక నిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుత పదే నిరాతంకే నిత్యే నిగమయ మదీయాం స్తుతిం ఇమాం. టీకా గురించి అయితే విందాం. నిధే నిధి అయిన దాన, సకల శక్తులకు నిధి అయిన దాన, సర్వము దేని యందు ఉంటుందో అది నిధి. అమ్మవారు భక్త నిధి అని లలితా సహస్రంలో ఉంది. నిత్యస్మేరే ఎల్లప్పుడూ చిరునవ్వుతూ ఉండేదాన, అమ్మవారు దరస్మేర ముఖాంబుజ అని లలితా సహస్రం. నిరవధి గుణే అవధి లేని గుణాలు గలదాన, అనంత కళ్యాణ గుణాలు కలది శ్రీదేవి. నీతి నిపుణే సకల నీతులలో నిపుణురాల, ధర్మశాస్త్రాదుల్లో నేర్పు కలది శ్రీదేవి. నిరాధార జ్ఞాని ఏ ఆధారము ఏ వస్తు రూపమగు ఆశ్రయము ఏదియూ లేని నిర్విషకయక జ్ఞానమై ఉండేదానా అని అన్ని జ్ఞానాలకు అమ్మయే ఆధారం. నియమపర చిత్రైకనలి ఆయా నియమాలకు పాటిస్తూ తత్పరతో ఉపాసించే వారి మనస్సులే ముఖ్య నివాసముగా కలదాన. నియత్య నిర్ముక్తే ఏ నియమము చేతను కట్టవదని దాన. నిగ నిగమాంత స్తుతి పదే నిఖిల సమస్తమైన నిగమాంత ఉపనిషత్తులతే స్తుతి చేయబడే పదే పాదములు కలదాన. నిరాతంక ఏ ఆటంకము ఆపదలు లేనిదాన.
నిత్యే శాశ్వతురాల, నిత్య కళారూపమున ఉపాసించబడే అనాద్యంత శక్తి రూప, మదీయాం నా సంబంధమైన, ఇమాం ఈ స్తుతిం స్తోత్రమును, నిగమయ అన్ని విధముల నీయందు చేర్చుము, నీకే అన్వయించునట్లు చెయ్యి, నిగమంగా అంటే వేదతుల్యంగా చెయ్యి అని ప్రార్థన. ఈ శ్లోకంలోని భావాలు వచ్చే నామాలు లలితా సహస్రనామాలు చాలా ఉన్నాయి. గుణనిధియే, జ్ఞానదాయ, జ్ఞాన విగ్రహాయ, సర్వవేద సంవేద్యాయ, కళానిధ్యై, చారుహాసాయ, దర్హాసోజ్వలాయ, నిత్యాయ, సర్వోపనిషదుర్గష్టే, మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై వంటి నామాల భావములే ఈ శ్లోకం దేవీ సంబోధనలో ఉన్నాయి. సౌందర్యలహరి లలితా సహస్రనామాల సారాంశమే కదా.
తాత్పర్యం గురించి అయితే మనము విందాము. అమ్మ జగన్మాత, సద్గుణములకు నిధి, ఎల్లప్పుడూ చిరునవ్వు గలదాన, అనంత కళ్యాణ గుణ సంపన్న, నీతి నైపుణ్యము గలదాన, అప్రతిహతమైన జ్ఞాన సంపన్నురాల, నియమపరులైన ఉపాసకుల చిత్తములో నివసించే తల్లి, ప్రకృతి బంధములనే నియమాల నుండి విముక్తమైన దాన, సమస్త వేదాల శిరస్సులైన ఉపనిషత్తులచే స్తుతింపబడిన పాద పద్మాలు గలదాన, ఏ ఆటంకములు లేనిదాన, ఈ స్తోత్రములు నీయందు చేర్చుకో, ఈ స్తోత్రాన్ని నీయందు సమన్వయించుకో, దీన్ని వేదతుల్యంగా చెయ్యి. ఇది స్తోత్రకర్త చేసిన దేవి ప్రార్థన. వివరణ విందాం. నిదే అనగా జగదాధారభూత అనగా లోకానికి ఆధారమైనదని భావం. మార్కండే పురాణంలో ఆధారభూత జగతః త్వమేక అనగా నీవు ఒక్కతివే లోకానికి ఆధారభూతమైన దానివి అని చెప్పబడింది. నిధే అనగా దయా సముద్రాన్ని కూడా అర్థం. నిత్యస్మేరే అనగా సర్వదానంద నిర్భరోన్మేష లసద్వదనే అని భావం. ఎల్లప్పుడూ అది అంటే ఎల్లప్పుడూ పరిపూర్ణమైన ఆనందంతో నిండిన ప్రకాశించే ముఖము గలది. ఎల్లప్పుడూ నవ్వుతున్న ముఖముతో భక్తుల కోరికలను సఫలం చేస్తుంది. నిరవధియ గుణే అనగా శ్రీదేవి భక్తుల అనుగ్రహమునకై శరీరమును ధరించిన దేవి భక్తుల యందు తారతమ్యమును చూపుతుంది. శ్రీదేవి అనంత దయా దాక్షిణ్యాది గుణములు గలది. తర్వాత నీతి నిపుణి అనగా శ్రీదేవి భక్తుల కర్మలను అనుసరించి ఫలమునిస్తుంది, స్వాతంత్రముగా చేయదు. అనగా దేవి న్యాయ మార్గాన్ని అనుసరిస్తుంది. జనానురాగ వర్తిని దేవి. నిరాఘాత జ్ఞాని అఖండ జ్ఞానముచే ఉల్లాసములతో కూడిన రూపం గలది. భక్త జనుల చిత్తమునందు విజ్ఞానమైన దానా అని పిలుపు. తర్వాతది నియమ పరచిత్రైకనలి అనగా జపము, పూజ, ధ్యానము మొదలైన నియమములతో ఉపాసన చేసేవారి మనస్సులందు ఉండేదానా అని అర్థం. నియమపరులైన మా వంటి వారిని మనసులను నిత్యము నివసించేదానా అని. నియత్యా నిర్ముక్తి అనగా సర్వసాధారణులై సేవాపారాయణులకు కూడా ఫలమునిచ్చేది. సూర్యుడు మంచి చెడు వస్తువుల యందు అన్నింటి యందు ప్రకాశిస్తాడు. అలాగే శ్రీదేవికి నియతి పరతంత్రత లేదు. అంటే ఫలానా వారిచే ఫలానా వారినే రక్షించాలనే నియమం లేదు. పరిమితి కూడా ఇష్టార్థములను ఇచ్చేది, పరిమితి లేకుండా ఇష్టార్థములను ఇచ్చేది. తర్వాతది నిఖిల నిగమాంతస్తుత పదే అనగా ఉపనిషత్తుల చేత ఉపలక్ష్మి పదములు గలది. ఉపలక్ష్మి సమస్త వేదాంతములయందు ప్రతిపాదింపబడిన తల్లి శ్రీదేవి. నిగమయ మమాపి స్తుతిం, నిగమయ అనగా నిగమీకురు, వేదముల వలె సంప్రత్తి పన్నము చెయ్యి. వాల్మీకి వ్యాసములైన వారు వారి స్మృతి పురాణ ఇతిహాసాల వల్లే నిగమీకరించు నిగమీకురు. అమ్మా, నిన్ను నిగమములు మొదలైన గ్రంథములు ప్రతిఫలిస్తున్నాయి. అందువల్లనే ఈ స్మృతి కూడా నిగమముగా అనగా వేదతుల్యంగా చెయ్యని ప్రార్థన అన్నమాట. ఇక 48 రోజుల పాటు జపం చేయాలి. రోజుకి 1000 సార్లు చొప్పున. ఫలము విన్నాం కదా. చింతత కార్యసిద్ధి. నైవేద్యము తేనె, పాల పాయసము, టెంకాయ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా సౌందర్యలహరిలోని మొత్తం శ్లోకాలన్నీ కూడా మనము విన్నాం కదా. 103 శ్లోకాలు మొత్తం వెలిసి, అసలు 100 శ్లోకాలు, ఈ 3 శ్లోకాలు కూడా 101, 102, 103, ఈ 3 శ్లోకాలు కూడా ప్రక్షిప్త శ్లోకాలు అని అంటారనమాట. మొత్తం సౌందర్యలహరి మనము తాత్పర్యము, వివరణ, తర్వాత ఏ శ్లోకంతో మనము శ్లోకము తో పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి పూర్తి శ్లోకాలన్నీ మనము విన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. సమస్త మంగళాని భవంతు. కుప్రుతో జాయేత క్వచిదపి కుమాతన భవతి. తాత్పర్యం ఏంటంటే, ఎప్పుడైనా చెడ్డవాడు పుత్రునిగా జన్మించవచ్చు, కానీ చెడ్డ తల్లి చెడుగా ఉండదు అని అర్థం అన్నమాట. లోక సమస్త సుఖినో సమస్త మంగళాని భవంతు. ఆ తల్లి కరుణాదయ అన్నీ మనపై ఉండాలని అమ్మవారిని సరదా వేడుకుంటూ ఉన్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాది సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. గౌరీ మమ ప్రియే దేవి శంకరాది శరీరణి సౌభాగ్యం కురుతే దేవి శివశక్తై నమోస్తుతే. అందరికీ కూడా దీర్ఘాయుష్నివ్వాలి తల్లి. అందరూ కూడా దీర్ఘ సుమంగళిగా ఉండాలి. అందరి కోరికలు నెరవేరాలి. అమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలి. ఓం శ్రీమాత్రే నమః.